ఆంధ్రప్రదేశ్‌కు మలేషియా సంస్థల నుంచి భారీగా పెట్టుబడులు వెల్లువెత్తనున్నాయి. కౌలాలంపూర్లో జరిగిన ఆసియాన్ ఇండియా బిజినెస్ లీడర్షిప్ సమ్మిట్లో 23,000 కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించిన 7 ఒప్పందాలను మలేషియా సంస్థలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కుదుర్చుకుంది. తద్వారా 10,000 మందికి ఉపాధి లభించనుంది.
మలేషియాలో జరుగుతున్న ఆసియన్ ఇండియా బిజినెస్ లీడర్షిప్ సమ్మిట్లో ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి అచ్చెన్నాయుడు నేతృత్వంలోని అధికారుల బృందం పలు కీలక ఒప్పందాలు చేసుకుంది. తన సభ్య సంస్థల ఉమ్మడి భాగస్వామ్యంతో ఏపీలో ఆయిల్ పామ్ సంబంధిత బయోడీజిల్ ఉత్పత్తుల ప్రాజెక్టు ఏర్పాటుకు మలేషియన్ బయోడీజిల్ అసోసియేషన్ MBA ముందుకొచ్చింది. 6,713 కోట్ల పెట్టుబడులతో 5,000 మందికి ఉద్యోగాలు కల్పించే ఈ ప్రాజెక్టుపై ఆంధ్రప్రదేశ్ ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డుతో మలేషియన్ బయోడీజిల్ అసోసియేషన్ ఒప్పందం చేసుకుంది. 167.50 కోట్ల ప్రాథమిక పెట్టుబడులతో నవ్యాంధ్రలో పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టును స్థాపించేందుకు అంటాస్ స్ట్రాటజిక్ సర్వీసెస్ అవగాహన కుదుర్చుకుంది. ప్రొటాస్కో బెర్హద్, కోప్ మెంటా బెర్హద్ అనే రెండు కంపెనీలు 3,360 కోట్ల అంచనాతో ఆంధ్రప్రదేశ్లో నీటి శుద్ధి కర్మాగారాన్ని ఏర్పాటు చేయడానికి AP ఈడీబీతో ఒప్పందం చేసుకున్నాయి. 6,720 కోట్ల వ్యయంతో Highguard SDN BHD, China First Metallurgical Construction కంపెనీలు నవ్యాంధ్రలో వాటర్ సివరేజ్ ప్లాంట్ ఏర్పాటుకు అవగాహన కుదుర్చుకున్నాయి. అవే సంస్థలు 2,688 కోట్ల నుంచి 3,360 కోట్ల పెట్టుబడులతో ఇంటిగ్రేటెడ్ రిటైల్ హౌసింగ్ ప్రాజెక్టు అభివృద్ధి చేయడానికి ఎంఓయూపై సంతకాలు చేశాయి. ఆహార పానీయ రంగాలకు సంబంధించి 10 కోట్ల నుంచి 50 కోట్ల మేర దశలవారీ పెట్టుబడులకు దోహదం చేసే పరిశ్రమ పెట్టేందుకు సుమ్విన్ సొల్యూషన్స్ మలేషియా SDN BHD సంస్థ ఆంధ్రప్రదేశ్తో ఒప్పందం చేసుకుంది. ఈ పరిశ్రమ ద్వారా 1000 ఉద్యోగాలు వస్తాయని అంచనా వేస్తున్నారు. 33.5 నుంచి 67 కోట్లతో బయోటెక్నాలజీ, ఇతర రంగాల్లో పరిశ్రమల ఏర్పాటుకు ఏపీఈడీబీతో ఎండోగెనెక్స్ ఇండస్ట్రీస్ సంతకాలు చేసింది. మలేషియా, ఆంధ్రప్రదేశ్ మధ్య వాణిజ్య వ్యాపార అవకాశాలు పెంచుకునేందుకు మలేషియాలో కార్యాలయం ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డుకు ఆ దేశ వాణిజ్య పరిశ్రమల మంత్రి ముస్తఫా మొహమ్మద్ సూచించారు.